చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre. సంప్రదించండి Asian E N T Care Centre, Begumpet, Hyderabad.
ఏదైనా ఉద్యమాన్ని చేస్తున్నప్పుడు అన్నింటికీ సిద్ధపడి ఉండాలి. చాలా త్యాగాలు చేయాలి. కొన్నిసార్లు అయితే కుటుంబాలను త్యాగాలు చేయాలి. చేసేటటువంటి ఆందోళనలు, ఉద్యమాల తీవ్రతను బట్టి జైలుకి వెళ్ళేందుకు సిద్ధపడాలి, ఉపాధిని కోల్పోవాల్సి ఉంటుంది. ఏదేమైనా కమిట్మెంట్ తోటి ఆ ఉద్యమాన్ని పతాక స్థాయికి తీసుకెళ్ళి ఫలితాలు సాధించేవాళ్ళు, తద్వారా ఉన్నత స్థానాలను చేజిక్కించుకునే వాళ్ళు కనిపిస్తారు. అది స్వాతంత్రోద్యమ కాలం నుంచి తాజాగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ ఉద్యమం వరకు మనకి కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే ఒక ఒక ఆశయము, సిద్ధాంతాన్ని పెట్టుకుని ఆ కమిట్మెంట్ తోటి పనిచేసే వాళ్ళని నాయకులుగా గుర్తింపు పొందుతారు. తర్వాత ప్రజల్లోని ఆ క్రెడిబిలిటీ అనేది విలువ ఉంటుంది. నైతికంగా వాళ్ళని చాలా గౌరవంగా, హుందాగా సమాజం చూస్తూ ఉంటుంది. మనకి మందకృష్ణ మాదిగ ఒక సామాజికమైనటువంటి అంశం, తన జాతి ఏదైతే ఉందో మాదిగ జాతికి ఎస్సీ కమ్యూనిటీలో డెబ్బై ఐదేళ్లుగా రిజర్వేషన్ అమలు జరుగుతున్నప్పటికీ మాదిగ కమ్యూనిటీకి అన్యాయం జరుగుతుంది. మాల కమ్యూనిటీ వాళ్ళు ఎక్కువ శాతం ఈ రిజర్వేషన్ ఫలితాలను అనుభవిస్తున్నారు. తమ జాతికి జనాభా సంఖ్యను అనుసరించి రిజర్వేషన్లో కోటా కావాలంటే ఆయన ముప్పై ఏళ్ళుగా ఉద్యమాన్ని చేస్తూనే ఉన్నారు. ఆ ఉద్యమానికి నిజానికి ఒక ఫలితాన్ని ఇటీవల సుప్రీంకోర్టు క్లారిటీ ఇవ్వడము, కేంద్ర ప్రభుత్వం కూడా క్లియర్ క్లియరెన్స్ ఇవ్వడంతో ఎస్సీ రిజర్వేషన్కి కూడా క్లారిటీ వచ్చేసింది, క్లియరెన్స్ వచ్చేసింది. అలా ఒక ఆశయాన్ని సాధించుకున్నారు. అయితే ముప్పై ఏళ్ల క్రితం మందకృష్ణ మాదిగ ఉద్యమాన్ని చేపట్టినప్పుడు ఆయనకి జాతిలో పెరుగుతున్నటువంటి పలుకుబడి దృష్ట్యా చాలామంది ఆయనకి రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులు ఎరచూపాలని, అటు ప్రజాప్రతినిధిగా ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, రాజ్యసభ, లేదంటే తాము మంత్రివర్గంలో తీసుకుంటాము, ఇలాంటి ప్రలోభాలు అనేవి రకరకాల రూపాల్లో చూపించారు. అది కాంగ్రెస్ పార్టీ చేసింది, తెలుగుదేశం పార్టీ చేసింది, భారతీయ జనతా పార్టీ చేసింది, బీఆర్ఎస్, టీఆర్ఎస్ చేసింది. ఇవన్నీ మందకృష్ణ మాదిగని తమ గుంపులో కలిపేసుకోవడం ద్వారా ఉద్యమంలో ఉండేటటువంటి ఆ జాతికి సంబంధించినటువంటి కోట్ల అది ఓట్లు, లక్షలాది ఓట్లు తమ పార్టీ గంపగుత్తగా చేసుకోవాలి అనేటటువంటి ప్రయత్నాలు చేశారు. అయితే ఆయన రాజకీయంగా యాక్టివ్గా ఉంటూ తాను సొంతంగా ఇండిపెండెంట్గా ప్రయత్నాలు చేసుకున్నప్పటికీ ఏ పార్టీకి అనుకూలంగా వెళ్ళినా తన ఉద్యమం వీక్ అవుతుందనే ఉద్దేశంతో కమిటెడ్ టువార్డ్స్ తన జాతికి సంబంధించినటువంటి ఉద్యమమే తనకు ప్రధాన ప్రాధాన్యం తప్ప రాజకీయ పదవులు, రాజ్యాంగ పదవులు, లేదంటే క్యాబినెట్ కొలువులు కాదంటూ తేల్చి చెబుతూ మందకృష్ణ మాదిగ ఆ కమిట్మెంట్ని నిలబెట్టుకుంటూ ఆ జాతిలోను జాతిలోనే కాకుండా రాజకీయ పార్టీలోనే గొప్ప గౌరవాన్ని సంపాదించుకోగలిగారు. అయితే కొంతమంది మాత్రము తమ జాతిని కానీ తమ కులాన్ని కానీ ఏ ఒక ఉద్యమాన్ని కానీ అడ్డు పెట్టుకుంటూ రాజకీయంగా పదవులు సాధించుకోవడంలో నిష్ణాతులుగా కనిపిస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు ఎప్పటికప్పుడు అంటే కమిట్మెంట్ టువార్డ్స్ జాతి కంటే కూడా తమకు తాము వ్యక్తిగతంగా ప్రయోజనాలు, లాభాలు చేకూరేటటువంటి సందర్భాల్లో తమ జాతికి ఇచ్చినటువంటి కమిట్మెంట్ను కూడా పక్కన పెడుతూ ఒక రకంగా చెప్పాలంటే జంప్ జిలానీలుగా వ్యవహరించడం అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు బీసీ నాయకుడిగా, బీసీ ఉద్యమ నాయకుడిగా బీసీలను ఏకం చేస్తారనేటటువంటి ఒక ఆశతోటి ఆ తరగతులు కొన్ని వందల జాతులు కలిపితే బీసీ బీసీ అనేది ఒక కులం కాదు, బ్యాక్వర్డ్ క్యాస్ట్లు అనేక కులాల వృత్తుల యొక్క సమూహంగా, సముదాయంగా, జనాభాలో అత్యధికంగా ఉన్నటువంటి సమూహంగా ఈ బీసీని చూస్తూ ఉంటారు. బీసీ ఉద్యమ నాయకుడిగా కృష్ణయ్యని ఆ జాతిలో ఎక్కువ మంది గౌరవిస్తూ ఉన్నత స్థానంలో చూస్తూ ఉంటారు. కానీ ఆయన రాజకీయంగా అనేక రకాలైనటువంటి గంతులు వేయడము, గోడ మీద పిల్లివాటంగా వివిధ పార్టీల్ని మార్చడం పట్ల ఇప్పుడు బీసీ కులాల్లోనే తీవ్రమైనటువంటి వ్యతిరేకత వ్యక్తమవుతుంది. అయితే రాజకీయ పార్టీలు ఎప్పటికప్పుడు తమకు ఉపయోగపడతాడంటే వాడుకుంటారు కనుక అది ఏమైనప్పటికీ బీసీలకు సంబంధించినటువంటి అనేక సమస్యలు పెండింగ్లో ఉండగా ఆ జాతికి కమిట్మెంట్ ఇస్తూ అవి సమ సాధించడానికంటే ముందుగానే తాను రాజకీయంగా ఉన్నత పదవుల్ని కృష్ణయ్య చేపట్టడం ఏమిటంటూ ఆ వర్గాల్లోనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. బీసీ అంటే కృష్ణయ్యకి ఉండేటటువంటి బీసీ బ్యాక్గ్రౌండ్ని పొలిటికల్ అడ్వాంటేజ్గా మార్చుకోవాలనే ఉద్దేశంతో రెండు వేల పద్నాలుగులోనే తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావము ఆ సందర్భంలో కృష్ణయ్యని ఎల్బీ నగర్ శాసనసభ్యుడిగా నిల్చోబెట్టి, శాసనసభ్యుడిగా స్థానం నుంచి నిల్చోబెట్టి ఆర్థికంగా అన్ని వనరులు సమకూర్చి తెలుగుదేశం పార్టీ గెలిపించుకుంది. నిజానికి అప్పుడు కృష్ణయ్య పెట్టినటువంటి ఖర్చు ఏమీ లేదు, పార్టీ మొత్తం చూసింది. ఇక్కడ బీసీలకి పట్టు ఉండాలి, బీసీ రాష్ట్రంగా అంటే తెలంగాణ అంటే బీసీలు ఎక్కువ సంఖ్యలో ఉంటారు, తెలుగుదేశం పార్టీ బీసీ పార్టీగా ముద్రపడింది కనుక తమకి రాజకీయంగా ఉపయోగపడతాడనే ఉద్దేశంతో కృష్ణయ్యని ఎల్బీ నగర్ స్థానం నుంచి గెలిపించింది ఆ పార్టీ. అయితే ఇక్కడ ఏర్పడినటువంటి పరిణామాలు తెలుగుదేశం ప్రభుత్వం అంటే ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోవాల్సి తప్పనటువంటి ఉమ్మడి రాజధాని ఉన్నప్పటికీ ఆంధ్రప్రదేశ్కి అమరావతికి వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడము, తెలుగుదేశం క్రమేపీ బలహీనం కావడము రాజకీయమైనటువంటి అనివార్య పరిస్థితుల నేపథ్యంలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కృష్ణయ్య ఆ పార్టీకి ఏ రకమైనటువంటి తనను శాసనసభ్యుడిగా తొలిసారి శాసనసభ్యుడిగా చేసినటువంటి పార్టీ పట్ల కమిట్మెంట్ చూపింతూ పార్టీని నిలబెట్టడానికి కానీ పార్టీ మళ్ళీ బీసీల్లో పట్టు సాధించడానికి కానీ పెద్దగా కృషి చేయకుండానే తనను గెలిపించారు. తాను ఎమ్మెల్యే అంతే, ఆ తన పదవిని హోదాని అనుభవించడం తప్ప తెలుగుదేశం పార్టీకి తెలంగాణలో పట్టు కల్పించేందుకు కానీ, తెలుగుదేశం పార్టీని యొక్క సిద్ధాంతాలని తెలంగాణలో ప్రచారం చేయడానికి కానీ, లేదంటే తెలుగుదేశం బేస్గానే బీసీలకు సంబంధించి ఒక ఉద్యమాన్ని నిర్మించడానికి కానీ కృష్ణయ్య ప్రయత్నించకుండానే ఐదేళ్లు కాలయాపన చేశారనేది ఒక ప్రధానమైనటువంటి ఆరోపణ, ఆ విమర్శ. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయన శాసనసభ్యుడిగా తెలుగుదేశం తరఫున ఉన్నప్పటికీ తెలంగాణలో బీసీ కులగణనకు సంబంధించి కానీ చట్టసభ సభ్యుడిగా ఉన్నప్పటికీ బీసీల వృత్తుల పరంగా వాళ్ళకి ఆర్థికంగా లేదంటే బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ ఇవ్వాలనే విషయంలో కానీ ఏ రకమైనటువంటి పాత్ర పోషించకుండా ఆ హోదాని అనుభవించారు అనేటటువంటిది ఒక ప్రధానమైన ఆరోపణ. తర్వాత కృష్ణయ్య అంటే కృష్ణయ్య వల్ల బీసీల్లో కొంత పట్టు తగ్గుతుంది అనే ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటే ప్రభుత్వం అధికారంలోకి రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ పార్టీ వచ్చింది. వచ్చిన తర్వాత బీసీలలోనే వాళ్ళకి బలహీనత ఉంది అని గమనించారు. ఎస్సీ సామాజిక వర్గం బలమైన పట్టుగా ఉంది, మైనారిటీలు ముస్లిం సామాజిక వర్గము బలమైనటువంటి పట్టు ఉంది, రెడ్డి సామాజిక వర్గం నుంచి బలమైన పట్టు ఉంది, ఇంకా తెలుగుదేశం పార్టీకి బీసీల్లో పట్టు ఉంది. అందువల్ల బీసీల్లో కనుక గట్టి పట్టు సాధించాలి, ప్రచారం తెచ్చుకోవాలంటే కృష్ణయ్యనికి సమున్నతమైనటువంటి స్థానం ఇవ్వాలి అనే ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన్ని రాజ్యసభ లాంటి అంటే అత్యున్నతమైనటువంటి చట్టసభకి ప్రతినిధిగా పంపించింది. ఆయన నిజానికి ఆంధ్రప్రదేశ్కి చెందిన వ్యక్తి కాకపోయినప్పటికీ తెలంగాణ నుంచి తెచ్చి రాజ్యసభకి అత్యంత కాంపిటీషన్ ఉన్న ఆ పార్టీలో ఎంత కాంపిటీషన్ ఉన్నా బీసీ అనేటటువంటి ట్రేడ్ మార్కు, బ్రాండు, కార్డు ఏదైతే ఉందో దానిని వినియోగించుకోవచ్చు అనే ఉద్దేశంతో కృష్ణయ్యని రాజ్యసభకి పంపించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభకు పంపడంలో ఉద్దేశం పొలిటికల్ మైలేజ్, పొలిటికల్ సిద్ధాంతాన్ని ఆ పార్టీని అంటే వైఎస్ఆర్సీపీని ఆంధ్రప్రదేశ్లో బీసీ వర్గాల్లో పట్టున్నటువంటి పార్టీగా మారుస్తారు, బీసీలలో వైసీపీ పట్ల సానుకూలత ఏర్పడేలా ప్రచారం చేస్తారు అనే ఉద్దేశంతో వైఎస్ఆర్సీపీ కృష్ణయ్యని రాజ్యసభకు పంపించింది. అయితే ఆయన హైదరాబాద్ కేంద్రంగా తన కార్యకలాపాలని కొనసాగించారు తప్ప ఢిల్లీలో రాజ్యసభకు వెళ్ళడం తప్ప ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీకి ఏమాత్రం పూచిక పుల్లపాటి కూడా ఆయన ఉపయోగపడలేదనేది వైఎస్ఆర్సీపీ అభియోగం. ఆయన ఆంధ్రప్రదేశ్లో బీసీ సమావేశాలు నిర్వహించడం కానీ, బీసీ కులాల్లో వైసీపీ యొక్క సంక్షేమ పథకాలను ప్రచారం చేయడం కానీ, వైసీపీకి అనుకూలంగా ఆ పార్టీని తీసుకెళ్లడంలో కానీ ఏమాత్రం కృషి చేయకుండా రాజ్యసభ లాంటి అత్యున్నతమైనటువంటి పదవిని అనుభవిస్తూ వచ్చారని వైఎస్ఆర్సీపీ ఆరోపణలు చేసింది. అయితే దీనికి వైఎస్ఆర్సీపీ ఓడిపోయిన తర్వాత ఇరవై ఇరవై నాలుగులో ఓటమి చెందిన తర్వాత వైఎస్ఆర్సీపీకి అటు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ పట్టు లేదు. ఇంకా ఉన్నత స్థానాలు, ఉన్నత పదవులు, రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులు సాధించాలంటే వైసీపీని పట్టుకుని ఉంటే కనుక తనకి వ్యక్తిగతంగా ఎటువంటి ప్రయోజనం ఉండదనే ఉద్దేశం కావచ్చు, లేదంటే రాజకీయంగా ఎటువంటి లబ్ధి ఉండదనే ఉద్దేశం కావచ్చు, రాజ్యసభ సభ్యత్వానికి కృష్ణయ్య రాజీనామా చేసి రాజీనామా చేసిన వ్యక్తి మళ్ళీ బీసీ ఉద్యమాలు, బీసీ కులాలకు సంబంధించినటువంటి సమైక్యత ఈ దిశలో వెళ్ళుంటే బాగుండేది. కానీ మళ్ళీ భారతీయ జనతా పార్టీలో చేరి భారతీయ జనతా పార్టీ తరఫున రాజ్యసభ అంటే ఇది ఒక రకంగా బార్గెనింగ్, ముందుగానే భారతీయ జనతా పార్టీతో మాట్లాడుకుని తనకు మళ్ళీ రాజ్యసభ ఇస్తే కనుక రాజీనామా చేస్తాను మీ పార్టీ తరఫున అనే ఉద్దేశంతో వెళ్ళినట్లుగానే ఈ పరిణామాలు అనేవి స్పష్టం చేస్తున్నాయి. ఎందుకు భారతీయ జనతా పార్టీ అంటే భారతీయ జనతా పార్టీ కేంద్రంలో స్పష్టమైనటువంటి అధికారంతో ఉంది. అంతేకాకుండా ఒక పెద్ద ప్రభావం చూపగలిగినటువంటి పార్టీగా ఉంది. ఇంకా పెద్ద పదవులు అంటే బీసీకి సంబంధించినటువంటి క్యాబినెట్ ర్యాంక్తో కూడినటువంటి పదవులు ఏమన్నా ఇవ్వాలి అనుకుంటే కనుక జాతీయ స్థాయిలో కేవలము భారతీయ జనతా పార్టీ మాత్రమే ఇవ్వగలదు, అందులో ఇంకెటువంటి డౌట్ లేదు. అందువల్ల కృష్ణయ్య మళ్ళీ బీజేపీ తరఫున ఆయన రాజ్యసభకి వెళుతున్నారనే ఆరోపణలు వస్తున్నాయి. నిజానికి బీసీ ఉద్యమమే తన లక్ష్యమయ్యి బీసీల యొక్క ప్రయోజనాలు చట్టసభల్లో బీసీ రిజర్వేషన్ల కోసం కృషి చేయడము, బీసీల్లో కులగణన ద్వారా ఎవరి వాటా ఎంత తెలుస్తూ వాళ్ళకి రావాల్సినటువంటి సముచితమైనటువంటి బీసీల యొక్క జనాభా తెలిస్తే సముచితమైనటువంటి వాటా దక్కించేందుకు ఉద్యమం చేయడం, వీటికి నిజానికి పార్టీలు మారాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. ఎందుకంటే ఒక బీసీ నాయకుడిగా తాను ఏ పార్టీలకు అనుసంధానం లేకుండానే కృషి చేయొచ్చు. వైసీపీలో ఉన్నా, తెలుగుదేశంలో ఉన్నా, బీజేపీలో ఉన్నా కృష్ణయ్యకి వ్యక్తిగతంగా ఆయన చేసేటటువంటి కృషి, వెనకబడిన తరగతుల్లో ఆయన ఆ వారి యొక్క ప్రయోజనాల కోసం చేస్తున్నటువంటి కృషే ఆయన పెద్దపీట మీద కూర్చోబెడుతుంది. దీనికి ఉదాహరణగా మందకృష్ణ మాదిగ ఆయన ఏ పార్టీలోకి అంటే కొన్నిసార్లు తనకి అంటే తన రిజర్వేషన్ అనుకూల రిజర్వేషన్లో వర్గీకరణకు అనుకూలంగా ఉన్నటువంటి పార్టీలకి మద్దతు ప్రకటించినప్పటికీ ఆ పార్టీలో చేరడం కానీ ఆ పార్టీలకి లో ఇచ్చేటటువంటి పదవులు తీసుకోవడం కానీ చేయలేదు. అయినా కృష్ణయ్యకి అన్ని పార్టీలు గౌరవిస్తాయి. ఆ రకంగా బీసీలలో బీసీలు అంటేనే నిజానికి రకరకాలైనటువంటి చీలికలు, అటువంటి చీలికల్లో కలపడానికి వాళ్ళందరినీ ఏకోన్ముఖంగా నడపడానికి బదులుగా ఒక రాజకీయ పార్టీ ముద్రని వేసుకుంటూ ఆయన రాజకీయ పదవులు తీసుకోవడం వల్ల బీసీలకి సామాజికంగానే అన్యాయం జరుగుతుంది. అంతేకాకుండా కృష్ణయ్య తమ కిట్టీలో ఉన్నాడు అనే ఉద్దేశంతో ఈ పార్టీలు ఏని గతంలో ఏ అయితే ఉద్యమాలు చేశారో వాటన్నిటిని ఈ యొక్క లబ్ధిని తమ పార్టీల ఖాతాలో వేసుకోవచ్చు అంటూ రాజకీయ పార్టీలు చూస్తాయి. ఈ రకంగా రాజకీయ పార్టీలు రాజకీయ పార్టీలు లెక్కలు వేసుకుంటే వ్యక్తిగతంగా తన లెక్కలు తాను వేసుకుంటూ కృష్ణయ్య బీసీ ట్రంప్ కార్డు, బీసీలు ఏదైతే ఉన్నత స్థానం ఇచ్చే ఆయనకి తమ నాయకుడిగా, అంటే నిజానికి బీసీల్లో ఎవరో అన్ని కులాలకి కలిపిన ఒక నాయకుడు ఉండరు, కానీ క్లెయిమ్ చేసుకుంటూ ఉంటారు నాయకులు కొన్ని ఉద్యమాలు చేసిన తర్వాత. అయినప్పటికీ కూడా బీసీలను అందరినీ కలిపేటటువంటి నాయకులు ఎవరో ఒకరు ఏదో ప్రతీకాత్మకంగానే కావాలి. కానీ ఈ రాజకీయ పార్టీలకు అనుసంధానంగా రకరకాలైనటువంటి జంపులు చేస్తూ గోడ మీద పిల్లివాటంగా పార్టీలను మారుస్తూ ఉంటే కనుక బీసీ ఉద్యమానికి దెబ్బ తగులుతుంది. అంతేకాకుండా కూడా బీసీలు ఎవరినైతే నాయకులుగా తయారు చేయాలనుకుంటున్నారో వాళ్ళు రాజకీయంగా పదవులు అనుభవిస్తానికి అంటే వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాలే చూసుకుంటారు తప్ప సామాజికమైనటువంటి సామూహికమైనటువంటి వెనుకబడిన తరగతుల వర్గాల ప్రయోజనాల కోసం ప్రయత్నించరు వాళ్ళు. అంటే కృష్ణయ్య మీద ఉన్నటువంటి అభియోగాలను చూసినా ఆయన చట్టసభల్లో బీసీల రిజర్వేషన్ కోసం ఎంత మేరకు కృషి చేశారు, లేదంటే బీసీలకి సముచితమైనటువంటి ప్రాధాన్యం వచ్చేలాగా క్యాబినెట్ విషయాల్లో ఏం చేశారు, ఇవేమీ కనిపించవు. కనీసము బీసీల జనాభా ఎంత అని తేల్చేటటువంటి ప్రయత్నం మనం చేశారా, దానికి కూడా ఏమీ ఆధారాలు దొరకవు. అందువల్ల రాజ్యాంగబద్ధమైనటువంటి రాజకీయ పదవులు, అందులోనూ ఒక పార్టీలో కాకుండా ఏ ఎండకా గొడుగు అన్నట్లుగా ఎప్పుడు అవకాశాన్ని బట్టి మారుతూ ఉండడం వల్ల ఆ ఉద్యమానికి, బీసీ ఉద్యమానికే దెబ్బ తగులుతుంది. వ్యక్తిగతంగా కూడా ఉన్నత స్థానంలో ఉండాల్సినటువంటి వ్యక్తిని కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేసేందుకు కూడా ఆస్కారం ఇస్తుంది. అందువల్ల మూడు పార్టీలు మారి బీసీ నాయకుడిగా క్లెయిమ్ చేసుకుంటున్నటువంటి కృష్ణ ఏం సాధించారు, ఏం సాధించాలనుకుంటున్నారు? వ్యక్తిగతంగా తన పదవులు ఉన్నత స్థానాన్ని ఆయన క్లెయిమ్ చేస్తున్నారా? బీసీల్లో తనకున్నటువంటి ఒక ట్రంప్ కార్డు ముద్ర ఈ దీనివల్ల కోల్పోయేటటువంటి అవకాశం లేదా? ఇవన్నీ ప్రశ్నలే. ఏదేమైనా భవిష్యత్తులో బీసీ నాయకులపైన ఆయా కులాలు అనుమానాస్పదంగా చూసేందుకు గాను కృష్ణయ్య కేసు అనేది ఒక కేస్ స్టడీగా, ఒక ఉదాహరణగా నిలుస్తుందనే చెప్పాలి.
వినికిడి లోపం ఉన్నవారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.